హాయ్ అండి, welcome to Harini collection. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి మీకు two eighty five rupees free షిప్పింగ్లో మంచి ఫ్లోరల్ కాటన్ ఫ్రాక్స్ ఉన్నాయండి. చాలా బాగుంటాయి. సో డైలీ వేర్కే కాదు, ఆఫీస్ వేర్ యూస్ చేసుకోవడానికి, వర్క్ చేసే ఉమెన్స్కి, సో లేదా ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి చాలా కంఫర్టబుల్ ఉంటాయండి. జస్ట్ రెండు వందల ఎనభై ఐదు రూపాయలు కాస్ట్ అనేది పడుతుంది. Medium, large, X L, double X L size వరకు అవైలబుల్ ఉన్నాయి. ప్యూర్ కాటన్ అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫ్లోరల్ కుర్తీస్ అవి. సో అవి ఏ విధంగా ఉన్నాయి, ఏంటి ప్రైస్ డీటెయిల్స్ ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. సో అంతేకాకుండా వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వీడియోస్ వాచ్ చేయండి. ప్రతిరోజు అప్డేట్స్ అనేది వస్తాయండి. మీరు ఆర్డర్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, seven double nine five seven one nine eight four eight నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. Any kurti two eighty rupees మాత్రమే అండి. టోటల్ సెవెన్ ఎయిట్ పీసెస్ ఉంటాయన్నమాట. దీంట్లోనే కోంబో సైజెస్ వచ్చాయి. Medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ప్యూర్ కాటన్, ఫుల్ గేరా ఉన్నాయి. క్లాత్లు అయితే సూపర్ అనమాట. కలర్స్ కూడా బాగున్నాయండి. సో ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ వస్తుంది. మిడిల్లో వచ్చేసి ఇలా బటన్స్ వస్తాయి చూడండి మేడం. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగున్నాయి ఫ్రాక్స్ అయితే. హ్యాండ్స్ త్రీ బై ఫోర్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, మంచి గ్రీన్ కలర్. లెంత్ కూడా forty six to forty eight వరకు మంచి మెజర్మెంట్స్తో వచ్చాయండి. లెంత్లు కూడా బాగున్నాయి కుర్తీస్వి. Medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Two eighty five rupees only, free shipping అండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి ప్యూర్ కాటన్లో ఇది ఒక బ్లడ్ రెడ్ కలర్ కూడా ఉంది. మంచి పింక్ కలర్ అండి, మెజంతా పింక్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ త్రీ బై ఫోర్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. Medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Small, medium, large, X L, double X L available ఉంది. Two eighty five rupees only, free shipping. Next దీంట్లోనే ఇంకొక పీస్ వచ్చేసి పీచ్ కలర్ కూడా ఉంది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands three by four, umbrella frock type అండి. టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి, రెండు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. Small, medium, large, X L, double X L available. Next వచ్చేసి sky blue colour. Same type ఆఫ్లో స్కై బ్లూ కలర్ కూడా ఉంది. స్కై బ్లూ మీద ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Two eighty five rupees only. And next another piece వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్ వస్తుంది. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. శాండల్ కలర్ టైప్లో ఉంటుంది, మస్టర్డ్ ఎల్లో. ఫ్లోరల్ కుర్తీ అండి. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Two eighty five rupees only, free shipping. Next దీంట్లోనే పీచ్ కలర్ కూడా ఉందండి. So small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Two eighty five rupees only, free shipping. Single top అయినా ఆర్డర్ చేసుకోవచ్చు మేడం, నో ప్రాబ్లం. ఇండియా మొత్తం కూడా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. So last and final piece వచ్చేసి sky blue colour. Total eight or nine pieces ఉన్నాయి మేడం, అంతే. సో ఈ నైన్ మోడల్స్ కూడా అన్ని సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. హ్యాండ్స్ త్రీ బై ఫోర్ వస్తుంది. Umbrella frock type, pure cotton అనమాట. Just two eighty five rupees only, free shipping. So order చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.